తరువాత ధనుస్సు రాశి వారికి, ఈ ధనుస్సు రాశి వారికి కూడా గురుబలం సంపూర్ణంగా ఉంది. శని ప్రభావంతో కూడా వీరికి కొంత ఆటంకాలు జరుగుతుంటాయి. ఈ శని ప్రభావంతో ఈ శని శనేశ్వర సూర్యపుత్రో శనేశ్వర అంటుంటారు. సూర్యుని కుమారుడే శనేశ్వరుడు. ఈ శని ప్రభావాన్ని కూడా మన కొంత పనులు కూడా ఆటంకం జరుగుతుంటాయి. కొన్ని కొన్ని మధ్యలో భంగాలు జరుగుతుంటాయి. శని ఆరాధన అంటే శనీశ్వరుడు యొక్క స్తోత్రం పఠించాలి. లేదంటే ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ యొక్క శనేశ్వరునికి ఇష్టమైన జమ్మిపత్తితోటి చక్కగా హోమ కార్యక్రమం చేయండి. హోమ చేయలేని పరిస్థితిలో శనేశ్వరునికి జమ్మిపత్రితోటి ఆరాధన చేయండి. నువ్వుల నూనెతోటి, తెల్ల జిల్లెడు పుష్పాలతోటి, తరువాత తెల్ల జిల్లెడి ఒత్తులతోటి, నువ్వుల నూనెతోటి శనేశ్వర అభిషేకం చేయండి. తైలాభిషేకం చేయండి. స్వామివారికి అనుగ్రహం వలన ఈ ధనుసు రాశి వారికి శని ప్రభావం సంపూర్ణంగా తిరిగిపోయి అనేక కష్టాలు నష్టాల నుండి బయటపడతారు. వీరి సమస్యలు కూడా అన్నీ కూడా త్వరలో పరిష్కారమవుతాయి. తరువాత గురువు అనుగ్రహం వలన విద్యాపరంగా, ఉద్యోగపరంగా, తర్వాత ధనపరంగా, తర్వాత శుభపరంగా అన్ని శుభకార్యాల్లో కూడా చక్కగా ఈ ధనుసు రాశి వారు పాల్గొంటారు. తరువాత ఈ నవగ్రహ ఆరాధన, శనీశ్వరి ఆరాధన వల్ల ఇంకా చక్కగా విశేష ఫలితాలు పొందుతారు అని మనవి చేస్తున్నాము.